పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం ఆకివీడు మండలం అజమూరు గ్రామంలో ఉండి నియోజకవర్గ స్వతంత్ర అభ్యర్థి వేటుకూరి వెంకట శివరామరాజు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. అజమూరులోని శ్రీ ఆంజనేయ స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. మహిళలు హారతులిచ్చి పూలవర్షం కురిపించారు. అజమూరులోని ఇంటింటికి వెళ్లి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నానని, వచ్చే ఎన్నికల్లో ఓటు వేసి గెలిపించాలని కోరారు. ప్రతి కుటుంబం నుంచి సాదరంగా ఆహ్వానించారు. తను పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు గ్రామంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసినట్లు, మరలా గెలిపిస్తే నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తానని తెలిపారు. యువకులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని శివ వెంట నడిచారు. జై శివ, జై జై శివ అంటూ నినాదాలు చేశారు.
ఈరోజు మన అజమూరు గ్రామంలో మనం గతంలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేసాం ట్రస్ట్ ద్వారా. అలాగే అభివృద్ధి సంక్షేమ ఫలాలను బాగా మన అజమూరు గ్రామంలో చేసాం. రైతులకి అండగా నిలబడ్డాం, పేదవర్గాలకు కూడా అందుబాటులో ఉన్నాం. అదే రీతిలో ఈరోజు అందరూ కూడా గ్రామ.